మీరెవరు మీ ఫ్రెండ్స్ కోసం వాళ్ళని ఏదో తప్పించడం కోసం వాళ్ళకేదో హెల్ప్ చేయడం కోసం ఒక అమాయకురాల్ని, ఒక కంప్లైంట్ ఇచ్చినటువంటి మహిళని మీరు ఇండైరెక్ట్ గా ఇంతగా ఇబ్బంది పెట్టారనే కదా.
అవును.
అప్పుడు మరి ఈ ముగ్గురు ఈ ముగ్గురు ఆఫీసర్స్ కూడా ఈ ముగ్గురు ఆఫీసర్స్ కూడా ఆ పాటి కామన్ సెన్స్ ఉపయోగించలేకపోయారా? ఆ పాటి నిబద్ధత కానీ ఆ పార్టీ ఆ కంట్రోల్ కానీ వీళ్ళ దగ్గర లేదా? మనం చేయకూడదు. వీళ్ళు ముగ్గురు సస్పెండ్ అయ్యారంటే ముగ్గురు ఆ ముగ్గురికి పర్సనల్ గా ఏం నష్టం జరుగుతుందని కాదు.
కానీ మరి ఇక్కడ ఇక్కడ ఒక అంశం ఆలోచించాలి Sambasivarao గారు.
Looking at the profession.
మిగతా వాళ్ళు మొత్తం ఈ కేసులో ఉన్నటువంటి A one, A two, A three, A four విచారణ ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈ నలుగురిలో ముగ్గురు బెయిల్ అప్లై చేసుకుంటే ఆంజనేయులు గారు ఎందుకు బెయిల్ అప్లై చేయలేదు? అంటే తను తప్పు చేయలేదు అనేటువంటి కాన్ఫిడెన్స్ ఉండటం వల్ల అప్లై చేయలేదా?
అంటే బెయిల్ బెయిల్ అప్లై చేసుకోవడం కాకపోవడం అనేది మీకు అడ్మిషన్ ఆఫ్ గిల్ట్ కాదు, ఇంకేం గిల్ట్కి సంబంధం లేదు కదండి. It's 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 a privilege it's a privilege. అది యాజ్ అ రైట్ మీరు బెయిల్ తెచ్చుకోవచ్చు, యాజ్ అన్ ఎక్సెప్షన్ బెయిల్ ఇవ్వకపోవచ్చు, అంతేగాని అది బహుశా పెద్దలు సుబ్బారావు గారు ఉన్నారు, ఆయన ఈ లెగాలిటీస్ ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆంజనేయులు గారు ఎందుకు బెయిల్ అప్లై చేసుకున్నారా, చేసుకోలేదా, చేసుకుంటే ఏంటి, చేసుకోకపోతే it has no bearing on the case అనేది నా అభిప్రాయం.
రైట్.
ఒకళ్ళు బెయిల్కి అప్లై చేసుకున్నారా, బెయిల్ వచ్చిందా, బెయిల్ రాలేదా అనేది అల్టిమేట్లీ the case పూర్వాపరాలకి, కేసులో ఉన్న నిజానిజాలకి, కేసులో ఉన్న గిల్ట్ are no guilt కి సంబంధం లేదు. That is individual's choice, individual's right. ఆయన తీసుకోవచ్చు, బయట ఉండొచ్చు, సహకరించవచ్చు, లోపల ఉండొచ్చు, సహకరించవచ్చు, whatever happens happens. But but ultimate truth, ultimate fact related to the case stays. ఇక్కడ నేను అంటుంది ఏంటంటే ఇంత పెద్ద ఆఫీసర్స్, ఇంత ఇంత సీనియర్స్ ఇలాంటి విషయాలు చేస్తే, ఇలా మనం కౌంటర్ కేసెస్ పెడితే, ఎక్కడో ఉన్న మహిళను తీసుకొస్తే మన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ప్రజల్లో చెడ్డ పేరు వస్తుంది, భయ ప్రజలు భయాందోళనకు గురవుతారు.
మన భవిష్యత్తు దెబ్బతింటుంది.
ఏం సంబంధం లేని మీరు ఒక నటి విషయంలోనే ఇంత చేశారంటే మీ అపోనెంట్స్ పొలిటీషియన్స్ విషయంలో ఇంకెంత చేసి ఉంటారో మరి అవన్నీ బయటకు వస్తాయి కదా.
అవును.
దీన్ని కక్ష సాధింపు అంటే ఎలాగండి? This is this is a matter this is a matter of investigating what happened.
Okay Okay.
రెండోది, ప్రజాప్రతినిధి ఒక ఎమ్మెల్సీగా ఉన్నాడు, వాళ్ళ డ్రైవర్కి ఇబ్బంది అయింది, దాన్ని ఏం జరిగింది ఏం ఏం జరగలేదు అనేది విచారించాల్సిన బాధ్యత ఉన్న అతను వాళ్లే డోర్ డెలివరీ చేసి, వాళ్లే కింగుల్లాగా బయటకు వచ్చేసి, వాళ్లే ప్రొసెషన్ లో ఇంటికి దండలేసుకుని ఊరేగింపులుగా వెళ్తున్నారంటే is there rule of law? Rule of law ఉందా మనకి? జరుగుతుందా? మీరు చేశారు కాబట్టి మేము, మేము చేశారు కాబట్టి మేము అని చెప్పేసి ఆ వాదనలోకి వెళ్దామా? అది తప్పది. మూడోది, అంటే చాలా మంది అద అలాంటి ఇంప్రెషన్ లో ఉన్నారు. లిక్కర్ లో లిక్కర్ కన్జంప్షన్ తగ్గాలంటే రేట్లు పెంచితే తగ్గుతాయి, షాక్ కొట్టేలాగా రేట్లు ఉంటే తగ్గుద్ది, కన్జంప్షన్ తగ్గుద్ది అని అది మొదట్లో ఆర్గ్యుమెంట్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
మేబీ అది నిజమేననుకుని కొంతమంది నమ్మారు. కానీ దాని వివరాలన్నీ బయటకు వస్తున్నప్పుడు వీళ్ళు షాక్ కొట్టడానికి కాదు, కన్జంప్షన్ తగ్గడానికి కాదు, ఈ మొత్తం డబ్బుల్ని ఎక్కడో దారి మళ్లించడానికి అనేది ఇప్పుడు బయటకు వచ్చింది.
ఓకే
కాబట్టి మళ్ళీ ఇప్పుడు మొదలుకెళ్ళి మేము రేట్లు పెంచితే కన్జంప్షన్ తగ్గుద్ది అనే వాదనలో బలం లేదనేది అయితే మనకు అర్థమవుతుంది. ఆ వాదనని పక్కన పెట్టేసి ఇప్పుడు ఏం వ్యాపారం జరిగింది, ఎవరెవరు డిస్టిలర్స్ నుంచి కొన్నారు, ఆ డిస్టిలర్స్ అసలు ఓనర్స్ ఎవరు, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు ఎలా తీసుకున్నారు, అక్కడ నుంచి ఎందుకు మందు తీసుకున్నారు, ఎలాంటి మందు తీసుకున్నారు, డెఫినెట్లీ ఇవన్నీ పబ్లిక్ సేఫ్టీకి పబ్లిక్ హెల్త్ కి సంబంధించిన అంశాలు, ఆ లా రూల్ ఆఫ్ లాకి సంబంధించిన అంశాలు, లా అండ్ ఆర్డర్ కి సంబంధించిన అంశాలు, అమాయకుల్ని భయపెట్టడానికి సంబంధించిన అంశాలు, వీటన్నిటిని కూడా.
అవును. అంటే ఇక్కడ ఇందాక ఇందాక ఒక మాట అన్నారు జూపూడి గారు, అసలు మందు మద్యం సేవించడమే ఆరోగ్యానికి హానికరం.